ఈ చేప ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఈ సొరచేప ముక్కల్ని మనం ఒకటి ఒకటిగా ఈ నీటిలోకి డ్రాప్ చేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ సాల్ట్ని మనం ఇందులో వేసుకుందాం. ఒక టీ స్పూన్ పసుపుని కూడా వేసుకుని ఒక పొంగు పొంగనిద్దాం. అయిపోయింది. స్టవ్ కట్టేసేసి ఇప్పుడు ఈ బాయిల్ అయిపోయిన ముక్కల్ని శుభ్రపరచుకుని తెచ్చుకుందాం. పిడుపుకి తగినట్లుగా మనం ఇలా మెత్తగా చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు మిరియాల పొడి, 1.5 టీ స్పూన్ గరం మసాలా పొడి, స్పూను చిల్లీ పౌడర్ని, సాల్ట్ని వేసుకుని మనం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా మనం కలిపి పెట్టుకోవాలి. ఈ పిడుపుకి సరిపడా ఆయిల్ మనం ఇందులో వేసుకుని ఈ వెల్లుల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. కరివేపాకుని ఈ విధంగా నలిపి వేసుకుందాం. ఇందులోకి మనం చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయను కూడా మనం ఇందులో వేసుకుని వేగనిద్దాం. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముద్దను కూడా దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఈ ఉల్లిపాయ వేగడానికి సరిపడా సాల్ట్ వేసుకుని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ గరం మసాలా పొడి, 1 స్పూను పసుపు, 1 స్పూను ధనియాల పొడి, అదేవిధంగా 1 స్పూను కారం కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ఈ పిడుపు మొత్తం అంతా కూడా మన ప్యాన్లోకి డ్రాప్ చేసేసుకుందాం. మొత్తం ఈ పిడుపు అంతా కూడా బాగా కలాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫైనల్గా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు ఇందులో వేసుకుని ఇప్పుడు దీన్ని వేడివేడిగా మనం ఆ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం.